హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి పెళ్లి చూపుల నుండి తప్పించుకొని గగన్ వాళ్ళ ఇంటికి రాగానే, చూడు భూమి ప్లీజ్ నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో, గగన్ పూర్ణ ఇద్దరు షాపింగ్కు వెళ్ళారు, వాళ్ళ ఇంటికి వచ్చేలోపే నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అమ్మా అని చెప్పేసి శారద భూమిని బ్రతిమలాడుతూ ఉంటే, మీరే ఎలాగైనా మీ అబ్బాయిని ఒప్పించాలి అత్తయ్య, మీరు అలా ఒప్పిస్తాను అని చెప్పి నాకు మాట ఇవ్వండి అత్తయ్య అని చెప్పేసి భూమి మాట ఇవ్వమని శారదని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే గగను లోపలికి వస్తూ ఉంటాడు. ఇక గగన్ని చూసి శారద కంగారు పడుతూ ఉంటే, ఏంటబ్బా శారద అత్తయ్య కంగారు పడుతూ అలా చూస్తుంది ఏంటి అని చెప్పేసి భూమి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ గగన్ ఉంటాడు. దాంతో గగను భూమి వైపు కోపంగా చూస్తూ, ఏంటి అసలు నువ్వు మా ఇంట్లో ఎందుకున్నావు, ఇక్కడేం చేస్తున్నావు అని చెప్పేసి గగన్ కోపంగా అడుగుతూ ఉంటే ఇక భూమి అయితే తల దించుకొని ఉంటుంది. తర్వాత ఏమో గగను శరత్చంద్రకి ఫోన్ చేస్తాడు. శరత్చంద్ర ఫోన్ లిఫ్ట్ చేసి ఏంట్రా అని చెప్పేసి గగన్ పైన కోప్పడుతూ ఉంటే, ఏంటి పెళ్లి చూపులకి నీ కూతురు భూమి ఇంట్లో లేదని, అదే పెళ్లి కూతురు ఇంట్లో లేదు అని కంగారు పడుతున్నావా మిస్టర్ శరత్చంద్ర అని చెప్పేసి గగన్ శరత్చంద్రని నిలదీస్తూ, పెళ్లి చూపులు అరేంజ్ చేస్తున్నప్పుడు నీ కూతురు భూమికి ఈ పెళ్లి ఇష్టం ఉందా లేదా అని తెలుసుకునే సంస్కారం ఒక తండ్రిగా నీకు ఉందా లేదా, ఆ మాత్రం తెలుసుకోకుండా నువ్వు ఎలా పెళ్లి చూపులు అరేంజ్ చేస్తావు, నీ కూతురు భూమి ఇప్పుడు నా ఇంట్లో ఉంది అని చెప్పేసి గగన్ ఫోన్లో చెప్పగానే ఇక శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ షాకింగ్గా వింటూ ఉంటాడు. ఇక భూమి కూడా ఏంటి బావ ఇలా ఫోన్ చేసి చెప్పాడు అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది. గగన్ ఏంటి ఇలాంటి పని చేశాడు అని చెప్పేసి శారద కూడా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి గగన్ మాటలతో శరత్చంద్ర ఏం చేయనున్నాడు అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.